పక్కకు మళ్ళీపోతున్నారు. వాళ్ళు ఆ ప్రయత్నం మానుకుంటున్నారు. నీకు గనక ఎక్కువగా కోపం వచ్చింది అంటే ఎంతో కోపానికి గురి అవుతున్నారు వాళ్ళు. అందుకనే వాళ్ళు నీకు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే నువ్వు నీ చేతిలో ఏదుంటే అది గిరాటేస్తున్నావు. నిర్లక్ష్యానికి గురి అవ్వాల్సి వస్తుంది వారు. నీ మాటలకు గురి అవ్వాల్సి వస్తుంది, అవమానానికి గురి అవ్వాల్సి వస్తుంది. ఏది ఉంటే అది మొహాన్ని మాట్లాడేస్తూ ఉంటావు. ఆ మాటలు విని మనసు గాయపరచుకోవడం కంటే ఎందుకు నీకు దూరంగా ఉండడమే మంచిది అన్న ఆలోచన అనేది నీ కుటుంబ సభ్యులకు ఉంటుంది, అప్పుడప్పుడు కలుగుతా ఉంది కూడా. అందుకే నీకు కోపం తెప్పించకుండా ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ నీకు కోపం వస్తూ ఉంది. ఇది ఒక్కటి నువ్వు మార్చుకోవాలి. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ కానీ అది కాసేపే ఉంటుంది నీకు. ఎలా అంటే తాటాకు మంటలాగా బగ్గున రాజేసుకుని చప్పున చల్లారిపోతూ ఉంటుంది. ఆ క్షణం మాత్రం ఎలా ఉంటుందో చూసావా, అల్ల కల్లోలంగా సృష్టించేస్తున్నావు. అందుకేనమ్మా నీకు అదొక్కటి మార్చుకోవాలని నీ సాయిని చెప్తూ ఉన్నాను. శంకరుడికి కూడా అంతే, ఎంత కోపంగా వస్తుందో అంత వెంటనే చల్లారిపోతుంది. తర్వాత వరాలు కురిపించేస్తూ ఉంటారు క్షణాల్లో. మహాశివుడు అలా ఎందుకు బోళా శంకరుడు కోపం వస్తే కోపంలో పొంగిపోతాడు, ప్రేమ వస్తే ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే అని చెప్పాలి. మరి ఎవరైనా సరే తప్పు చేశారంటే బోళా శంకరుడు నన్ను తప్పైపోయింది స్వామి, నన్ను కరుణించు అని శరణు వేడారా, వెంటనే అనుగ్రహించేసి కోరికలనే తీరుస్తూ ఉంటాడు కదా. అలాగే నువ్వు కూడా నా తప్పు మన్నించు, నేను తప్పు చేశానని ఇలా ఎవరైనా వచ్చి నీ దగ్గర చెప్పారు అంటే క్షమించేస్తూ ఉంటావు, అన్నీ కూడా మర్చిపోతావు కూడా. దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే వారు అడుగుతారో వేడుకుంటారో ఇక అప్పుడు వెంటనే కూడా జాలి తలచి వెంటనే కరిగిపోతావు. వారిపై అయితే అనుగ్రహం అన్నది చూ కురిపించేస్తుంటావు. ఇక అంత మాత్రమే కాదు, ఒక్కొక్కసారి నాది అని అనుకున్నావు అంటే ఖచ్చితంగా నాదే అన్న పంతం ఎప్పటికీ దాన్ని వదులుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండవు. ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవడం జరిగింది కదా బిడ్డ ఇదివరకు కాలంలో. అయితే ఎందుకు అంటే ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది లేక, ఒకవేళ వచ్చిన అనవసర ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసాలు, ఇలా ఎన్నో ఆర్థిక పరంగా చవి చూసావు. కొన్నంత వరకు అప్పులు కూడా చేసావనే చేయాలి చెప్పాలి. అవన్నీ కూడా తీరకనే ఒక్కొక్కసారి కోపంతో అందరి మీద ఊగిపోతూ ఉంటావు. ఎక్కువ శాంతంగా ఆర్థికంగా నష్టపోయావు బిడ్డ ఎక్కువ శాతంలో. ఆ నష్టం ఎవరు పోడ్చలేంది. దాని నుంచి నువ్వు తేరుకోలేకపోయావు. అందుకే ఇంత కోపం కూడా నీకు వస్తూ ఉంది. కానీ నీకైతే నీ ఈ శుభవార్తలు ఈ సాయంత్రం లోపల ఈ శుభవార్తను నువ్వు వినబోతున్నావు. అందులో నీకు చాలా జాగ్రత్తగా నువ్వు నీ ఇంట్లో అయితే ఎంతో సంతోషంగా డబ్బు అనేది.